శ్రీ గురుభ్యో నమః. శ్రీ క్రోధినామ సంవత్సరం, దక్షిణాయనం, శ్రావణ మాసం, వర్ష ఋతువు, బహుళపక్షం, మంగళవారం, 27 ఆగస్టు 2024, నవమి రాత్రి 1:34 వరకు, రోహిణి నక్షత్రం మధ్యాహ్నం 3:37 వరకు, వర్జం ఉదయం 7:43 నుండి 9:18 వరకు, రాత్రి 9:16 నుండి 10:53 వరకు, దుర్ముహూర్తం ఉదయం 8:32 నుండి 9:22 వరకు, రాత్రి 11:35 నుండి 12:25 వరకు, రాహుకాలం మధ్యాహ్నం 3 గంటల నుండి 4:30 గంటల వరకు. శుభ సమయం లేదు. ద్వాదశ రాశుల వారు ఈరోజు చేసుకోదగిన పూజలు. మంగళగౌరీదేవి అష్టోత్తరాన్ని చదవండి. అమ్మవారికి ఆరావళి కుంకుమతో కుంకుమార్చన జరిపించండి. లక్ష్మీ తామర ఒత్తులతో అష్టమూలికా తైలంతో దీపారాధన చేయండి. మేషరాశి. క్రయ విక్రయాలలో లాభాలు పొందుతారు. చేజారిన విలువైన డాక్యుమెంట్స్ లభ్యమవుతాయి. వృషభ రాశి. పోటీ పరీక్షల్లో, ఇంటర్వ్యూలలో విజయం సాధిస్తారు. సేవా కార్యక్రమాలలో చురుగ్గా పాల్గొంటారు. మిథున రాశి. సంఘంలో గౌరవ మర్యాదలు పొందుతారు. విలువైన ఆభరణాలు కొనుగోలు చేస్తారు. కర్కాటక రాశి. సంతానం నుండి కీలక సమాచారం అందుకుంటారు. మీలోని ప్రతిభకు గుర్తింపు పొందుతారు. సింహరాశి. విలువైన ఆభరణాలు కొనుగోలు చేస్తారు. సంతానం నుండి కీలక సమాచారం అందుకుంటారు. కన్యా రాశి. భాగస్వామ్య వ్యాపారాలలో అభివృద్ధి సాధిస్తారు. ఉద్యోగస్తులు ఇంక్రిమెంట్ పొందుతారు. తులారాశి. ఇంటా బయట ప్రోత్సాహం పొందుతారు. ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. వాహన సౌఖ్యం పొందుతారు. వృశ్చిక రాశి. రుణబాధల నుండి బయటపడతారు. అందరిలోనూ ప్రత్యేక గుర్తింపుని పొందుతారు. ధనస్సు రాశి. అనుకోని అతిథుల నుండి అరుదైన ఆహ్వానాలు పొందుతారు. విందు వినోద కార్యక్రమాలలో చురుగ్గా పాల్గొంటారు. మకర రాశి. పెట్టుబడులకు తగిన లాభాలు పొందుతారు. శుభకార్యాలలో చురుగ్గా పాల్గొంటారు.
కుంభరాశి, ఉద్యోగాలలో పదోన్నతులు పొందుతారు. గృహ నిర్మాణ ఆలోచనలు కలిసి వస్తాయి. మీనరాశి, నూతన విద్య, ఉద్యోగ అవకాశాలు పొందుతారు. ఉన్నత హోదాలలోని వారితోటి పరిచయాలు ఏర్పడతాయి.